నమస్తే, నేను మారుతీరామ్. వన్ వాయిస్ న్యూస్కు స్వాగతం. కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ వాసవి ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం ఆధ్వర్యంలో రెండవ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కాగా గజ్వేల్ ఆర్యవైశ్య నాయకులు నిత్యాన్నదాన కార్యక్రమానికి విరాళం అందజేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ చైర్మన్ సముద్రాల హరినాథ్ గుప్తా మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, పవిత్ర అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి నిత్యాన్నదాన సత్రం గౌరవ అధ్యక్షులు చింతా బాలయ్య, అధ్యక్షులు బెల్దే రమేష్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్, సిద్ది భిక్షపతి, కైలాస ప్రభాకర్, నేతి శ్రీనివాస్, నాగేందర్, దొంతుల సత్యనారాయణ, నరసింహులు, వాసవి నిత్యాన్నదాన సత్రం కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
సంతోష్ గుప్తా గారు, నేతి శ్రీనివాస్ గుప్తా గారు, అమర నాగేందర్ గుప్తా గారు, గుడాల శేఖర్ గుప్తా గారు వారికి సన్మానించవలసిందిగా సత్రం సభ్యులకు కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
మన కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి మన వాసవి ఆర్యవైశ్య నిత్యాన్న సత్రము ఇప్పటికీ 23 సంవత్సరాలు జరుగుతున్నది. మా బావగారు అయినటువంటి బెల్లె కృష్ణమూర్తి గారు, రాయల కృష్ణమూర్తి గారు ఎంతో సేవ చేశారు. వాళ్ళు కీర్తిశేషులైన వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మా కృష్ణమూర్తి బావగారు నన్ను వీళ్ళకు 12 సంవత్సరాలు అవుతుంది అని నేను ఎంటర్ చేసి మేము ప్రతి సంవత్సరం కూడా గజ్వేల్ నుండి ఈ కార్యక్రమానికి శివరాత్రి వారం రోజుల అన్నదాన కార్యక్రమానికి మా మిత్రులు అందరూ కలిసి కోలి సంతోష్ గారు కానీ, సిద్ధి భిక్షపతన్న కానీ, అమర నాగేందర్ కానీ, శేఖర్ కానీ, ప్రభాకర్, దొంతుల సత్యనారాయణ, నేతి శ్రీనివాసు, మా అందరి మా హర్నాథ్ అన్న వీళ్ళందరి సహకారంతో ములుగు రంగయ్య గారు మేము ఒక 2 లక్షల రూపాయలు ఈసారి కూడా వసూలు చేశాము. ప్రతి సంవత్సరం కూడా మేము లక్ష లక్షల టార్గెట్ పెట్టుకుంటే ఈసారి మా హరన్న, ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీ వ్యక్తి హర్నాథ్ గారు, సముద్రాల హర్నాథ్ గారు.
జై వాసవి, జై వాసవి. కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఆవరణలో శ్రీ వాసవి నిత్యాన్న సత్రము నందు మన 2016 నుంచి నేను 17 నుంచి ఇలా ఎంట్రీ అయినాను. అప్పటి నుంచి నాకు తోచిన విధంగా సహాయం చేసుకుంటూ పోతున్నాను. ఇప్పుడు నాకు ఈ సంవత్సరము రేవేలి శ్రీనివాస్ గారిని, బెల్ల రమేష్ అన్న కానీ, సత్యనారాయణ వీళ్ళంతా ఉత్సాహంతో నాకు ఉత్సవ కమిటీ చైర్మన్ ఇచ్చినందుకు వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. వాళ్ళు కూడా ఈ సత్రంకు మనం పేరు తేవాలి, ఇదే విధంగా మనం చేయాలి అని దృక్పథంతో 25 రోజుల నుంచి ఈ రోజు వరకు నేను నిరంతరము సేవ చేసుకుంటూ వస్తున్నాము. అందరి సహకారంతో ఈ చేసినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదములు.
చెప్పాలా సినిమా?
శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో కీసరగుట్టలో శ్రీ వాసవి ఆర్యవైశ్య నిత్యాన్న సత్రం 2001లో మనము కిరాయి రూము తీసుకొని అక్కడ ప్రారంభించడం జరిగింది. ఇదే ఆర్ఎన్ గెస్ట్ హౌస్లో ఇనాగ్రేషన్ జరిగింది. 2001 నుంచి 2008 వరకు అక్కడనే కిరాయి తీసుకున్నాము. తర్వాత మనకు తెలుగుదేశం హయాంలో మనకు దేవేందర్ గౌడ్ గారు 2 ఎకరాలు ఇక్కడ మనకు ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. తర్వాత ఇక్కడ పెద్దలు శేషులు బెల్లె కృష్ణమూర్తి గారు, రాయల కృష్ణమూర్తి గారు కలిసి ఈ బిల్డింగు వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది. ఆ బిల్డింగ్ తర్వాత ముందల మనము 3 రూములు ఉండే అక్కడ టెంట్ వేసుకొని మనం చేసేవాళ్ళము. 2022లో ఉత్సవ కమిటీ చైర్మన్గా అశోక్ గారు, కన్వీనర్గా రాములు తిరుమలేష్ గారు ఆ ఆధ్వర్యంలో అప్పుడు ఈ 4000 SFT shed వేయడం జరిగింది దాతల సహకారంతో. ఈ దాతల సహకారము ఎప్పటికీ మర్చిపోని ఘటన. ఎందుకంటే ఏది జరిగినా ఇప్పుడు ఈ అన్నదానము ఇంచుమించు సుమారు 30,000 మందికి ఈ వారం రోజులు జరుగుతుంది. ఈ వారం రోజులు కూడా దాతల సహకారము. ఈసారి మాకు పెద్ద ఎత్తున గజ్వేల్ కూడా మాకు కలిసి వచ్చింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. మాకు ఈ సంవత్సరము చైర్మన్ మా సముద్ర అరుణాథ్ గారు చాలా గొప్పగా మాకు మంచి సజెషన్ ఇచ్చుకుంటా మంచి చందారూపకంగా మంచి కలెక్షన్ తెచ్చి.